నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టపాలెం గ్రామం నందు ఎనభై లక్షల రూపాయలతో మెయిన్ రోడ్డు పనులకు మరో అరవై లక్షల రూపాయలతో పొట్టపాలెం గ్రామంలో అభివృద్ధి పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నెల్లూరు రూరల్లో ఈ పనులన్నీ పూర్తవుతున్నాయని మీడియా ద్వారా రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలియజేశారు ఈ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోటం శ్రీధర్ రెడ్డి గారితో పాటు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది అనంతరం ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరి ఇందు శ్రీనివాసులు రెడ్డి ఇందుపూరు అచ్యుత్ రెడ్డి ఇందుపూరు ఉదయశంకర్ రెడ్డి సర్పంచ్ ఉలవపాటి ఏడుకొండలు ఎంపీటీసీ నేరేళ్ల నారాయణ తదితరులు టిడిపి కార్యకర్తలు అభిమానులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది అనంతరం ఎమ్మెల్యే కోటం శ్రీధర్ రెడ్డి జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ మీడియాతో మాట్లాడారు ಮರ ಮರ ಎಲ್ಲ ಎಷ್ಟು ವರ್ಷ ಆಯ್ತು ಓಕೆ ಓಕೆ ಎಲ್ಲರೂ ಬಂದಲೇ ಆಗ್ತೀರಾ ಗಾಡಿ ಬರೋಗ್ತೀನಿ ಆಗ್ಲಿ ಆ ಹಂದಿ ತಿನ್ನು ಆಸಲಿ ಸೋರ್ಸ சார் சார் ஹெல்ப் ஐபிங் அண்ணா கொஞ்சம் என்ன இருக்குண்ணா சார் சார் அண்ணா கூட గత ఎన్నికల్లో కూడా నాకు అండగా ఇచ్చినటువంటి పంచాయతీ ఈ పంచాయతీలో ఇప్పటికీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం పూర్తి చేశాం ఈరోజు ఎనభై లక్షల రూపాయలతో మెయిన్ రోడ్లో పనులు అదేవిధంగా అరవై లక్షల రూపాయలతో ఈ గ్రామంలో ఎన్ఆర్ఈసి కింద పనులు ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ ఆనంద్ గారి సహాయ సహకారాలతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో నిర్వహిస్తూ ఉన్నాం ఈ యొక్క అభివృద్ధి పనులు మన కరెక్టర్ ఆనంద్ గారి చేతుల మీదుగా ఏదో మనం శంకుస్థాపన చేసుకున్నాం ఆనంద్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే వారి దగ్గర ఎవరైనా సమస్య కోసం వెళితే రెండు నిమిషాల్లో తేల్చేస్తారు అవుతుందా కాదా అని కాదు అంటే కాదు అవుతుంది అంటే వెంటనే చేసేస్తారు ఈ యొక్క లక్షణం అతి కొద్దిమంది ఐఏఎస్ అధికారులకే అతి కొద్ది మంది ఎమ్మెల్యేలకి మంత్రుడికి ఉంటుంది అటువంటి కలెక్టర్గా రాష్ట్రంలో చంద్రబాబు గారి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వారు కలెక్టర్ రావటం ఈ జిల్లా ప్రజల అదృష్టం ఈరోజు ఆనంద్ గారి సహాయ సహకారాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతున్నాయి అందుకే వారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేయాలని మనం ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది వారి సహకారంతో అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో భవిష్యత్తులో ఇంకా కూడా పొట్టేపడ గ్రామ పంచాయతీకి చేయాల్సి ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ కూడా చేస్తామని మాట ఇస్తూ ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అందరికీ ముఖ్యంగా రూరల్ నియోజవర్గ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నేను మా పెద్దన్న ఏదైతే ఇందుకూరు శ్రీనివాసరెడ్డి గారికి ఈ గ్రామస్తులందరికీ అందరికీ నమస్కారం చాలా సంతోషం ఈ యొక్క ప్రోగ్రామ్ కార్యక్రమాల్లో పాల్గొన్న అదేవిధంగా నరేగా పని చూసినట్లయితే కొన్ని కాన్స్టిచ్యువెన్సీలో మనం శాంక్షన్ వెంటనే పనులు అయిపోతాయి దాని తర్వాత మళ్ళీ శాంక్షన్స్ కూడా వెంటనే అడిగిన ఒక కాన్స్టిచ్యువెన్సీ అంటే ఖచ్చితంగా నెల్లూరు రూరలే సో తొందరగా ఒక శాంక్షన్ ఇచ్చిన ఒక నెలలో రెండు నెలలోనే ఫాస్ట్ ఫాస్ట్ గానే పనులు కూడా అయిపోతున్నాయి చాలా సంతోషం దానికి అదేవిధంగా అంటే మనకు నెల్లూరు రూరల్ అయితే ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఓన్లీ ఒక్క మండలమే ఉంది మనకు రూరల్ కింద అది కాబట్టి అక్కడ వచ్చిన మనకు వచ్చిన మెటీరియల్ కాంప్లెన్స్ కూడా కొద్దిగా తక్కువనే ఉంటాయి నా లోకల్గా వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ కూడా నా వినపం ఏంటంటే వీలైన వరకు మనకు అక్కడ ఉన్న వేజ్ కాంపడాన్ని పెంచుకునేది ఇంకా అదనంగా మెటీరియల్ కాంప్లెంట్ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి నిన్న మనం రివ్యూ చేసినప్పుడు కూడా ఇక్కడ ఒక్క మండలాలు ఉన్నా కాబట్టి కంపారిటివ్లీ మిగిలినప్పుడు కందుకూరు కానీ ఆత్మకూరు కానీ కంపేర్ చేస్తే అక్కడ ఆ రేడు మండలాలు ఉన్నాయి పొటెన్షియల్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంది ఎందుకంటే మెట్ట ప్రాంతం కాబట్టి సో మీరు మంచి బ్రక్స్లో ఐడెంటిఫై చేసినట్లయితే మనకు వేజ్ కాంబెన్స్ పెంచుకుంటే ఖచ్చితంగా ఇంకొక మెటీరియల్ కాంబడెంట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా వండర్మూల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క ఏదో ఒకటే చాలా చోట్ల అంటే నేను కూడా కలెక్టర్గా మొదటిసారి చేస్తున్నాము కొన్ని విషయాలు నాకు కూడా తెలియదు అంటే ఫండ్స్ ఎక్కడ ఉంటాయని చూసుకొని ఆయనే నాకు సలహాలు ఇస్తారు సో ఆ విధంగా కూడా చాలా వరకు శాంక్షన్ తీసుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు చాలా సంతోషం కలిసి పని చేసుకొని జిల్లా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తాను ఎమ్మెల్యే గారు ఇప్పుడు జస్ట్ అక్కడ మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ గురించి కూడా ఒక డిస్కషన్ చేయడం అయితే జరిగింది సుమారుగా మన ఆర్ఎీ దగ్గర ఉన్న ఒక ఎనభై లక్షల రూపాయలు అదే అదనంగా ఇంకొక కోటి రూపాయలు ఏదైనా విధంగా మనం కాంట్రిబ్యూట్ చేసినది ఒక ఒక ప్రక్చర్ కింద టూ క్లోజ్గా చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం ఎందుకంటే ఆ అమౌంట్ జిల్లా స్థాయిలో కొంత పెద్ద అమౌంట్ వన్ వన్ అండ్ హాఫ్ క్లోర్ అంటే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా కొంతవరకైనా అట్లీస్ట్ ఫాస్ట్గా ఒక ఆరు నెలల సంవత్సరంలో ఇకపోయినా మేబీ స్టెప్ బై స్టెప్ అయినా మనం శాంక్షన్ చేసుకుని అయినా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి